Hi dear aspirants, welcome to P P S Academy. So మనం ఈ వీడియోకి సంబంధించిన అప్డేటెడ్ టుడే న్యూస్ పేపర్ నుండి అనేది అందివ్వడం జరుగుతుంది. సో ఈ వీడియో చేయడానికి కూడా ప్రధానమైన కారణం టుడే మనకి ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంపార్టెంట్ అయినటువంటి అప్డేట్. మరి ఏంటి ఆ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అనేది ఒకసారి ఇప్పుడు మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో చూసే ముందు రీసెంట్గా మీ అందరికీ చెప్పాల్సినటువంటి ప్రధాన అంశం ఏంటంటే, ఇక APPSC Job Calendar సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అయిన అప్డేట్ మనకి ఇది. సో మనకి ఎట్లా ఎట్లా ఉన్నా కూడా మనకి next year two thousand twenty six కల్లా జాబ్ క్యాలెండర్ అనేది సిద్ధంగా ఉంది అని చెప్పడానికి కొన్ని రకాల ఎలివెన్సెస్ అండ్ కొన్ని రకాలైనటువంటి విధానాలు అనేవి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. మరి ఏంటి ఆ కొన్ని రకాలైనటువంటి విషయాలు అంటే, సో అక్కడ మీకు కనిపిస్తుంది జాబ్ క్యాలెండర్ పైన సో కసరత్తు అని మీకు కనిపిస్తుంది. అంటే ప్రధానంగా ఈరోజు న్యూస్ పేపర్లో మనకి ఇచ్చినటువంటి ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ అండి ఇది. మనకి సుమారుగా కూటమి ప్రభుత్వం అనేది జాబ్ క్యాలెండర్ని ప్రకటించేందుకు కసరత్తు చేస్తుంది. విభాగాల వారీగా చాలా పోస్టులు అనేవి మనకి, అంటే మంజూరైన పోస్టులు, ఖాళీలు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, ఈ యొక్క అన్ని వివరాలు కూడా సేకరించి మనకి హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్ అనేసి ఒకటి ఉంటుంది. అంటే ఏ యొక్క శాఖల్లో ఏ ఏ ఉద్యోగాలు ఉంటాయి అనేటువంటి ఒక క్లారిఫికేషన్ కోసం ఈ యొక్క హెచ్ఆర్ఎంఎస్ అనేటువంటి ఒక పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్లో అనేది వివరాలు అనేది నమోదు చేయడం జరుగుతుంది. సో అలా వివరాలు నమోదు చేసేటువంటి సందర్భంలో సుమారుగా ఒక ముప్పై శాతం వరకు ఖాళీలు ఉండగా కొన్ని పోస్టులు కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు నూట యాభై ఏడు విభాగాల మంజూరు పోస్టులు ఖాళీలను అందులో సంసిద్ధం చేస్తున్నారు. ఇంకాస్త దీని గురించి మనం క్లారిటీగా చూడాలి అనుకుంటే ఇక్కడ సో ఏంటి ఆ క్లారిటీ అంటే చూడండి, ఇక్కడ సుమారుగా ఇరవై ఒక శాఖల వివరాలు ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి. ఇంకా ఇంకా ట్వంటీ వన్ డిపార్ట్మెంట్స్ అనేవి పెండింగ్లో ఉన్నాయి. అవి మనకి ఈ month or next month ending కల్లా అనేవి కంప్లీట్ అవుతాయి ప్రాసెస్ అనేది. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే రెవెన్యూ శాఖలో సుమారుగా ఒక పదమూడు వేల రెవెన్యూ శాఖలో సుమారుగా మనకి ఏంటంటే ఒక పదమూడు వేల పోస్టులు అనేవి ఆర్థిక శాఖ భర్తీ చేయడానికి మనకి ఆలోచనలో ఉండడం జరిగింది. సో అంతేకాకుండా విద్యాశాఖల్లో అయితే ఏడు వేల పోస్టులు అనేవి, విశ్వవిద్యాలయాల్లో సుమారుగా ఒక మూడు వేల పోస్టుల పైగా ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా ఈ కోర్టు కేసులు ఇవన్నీ తొలగించి సో ఇవి నెక్స్ట్ ఇయర్ అనేది ఇవ్వడానికి చాలా క్లారిటీగా ప్రభుత్వం అనేది ఏం చేస్తుంది అంటే జాబ్ క్యాలెండర్ అనేది సిద్ధం చేయడం జరుగుతుంది. సో దేవుని దయ వల్ల అంతా బాగున్నట్లయితే సుమారుగా మనకు వచ్చేటువంటి ఖాళీలు అనేవి చూసుకుంటే పురపాలక అండ్ పట్టణాభివృద్ధి శాఖ ఏదైతే ఉందో, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్స్ అంటాం కదా, ఆ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్లో సుమారుగా మనకి ఏంటంటే ఒక ఇరవై ఏడు వేల ఖాళీలు అనేవి ఉన్నాయండి. ట్వంటీ సెవెన్ థౌజండ్ అంటాం. సో అర్బన్ అండ్ ఈ యొక్క రూరల్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ట్వంటీ సెవెన్ థౌజండ్ అనేది ఉన్నాయి. ఒకవేళ ట్వంటీ సెవెన్ థౌజండ్ నియామకాలు చేపట్టకపోయినప్పుడు కూడా మినిమం ట్వంటీ త్రీ అయినా ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అనేది నియామకాలు అనేవి చేపడతారంట. ఇక మనకి స్కిల్ డెవలప్మెంట్ ఉంది కదా, నైపుణ్య అభివృద్ధి అంటున్నాం మనం. ఈ నైపుణ్య అభివృద్ధి యొక్క శిక్షణా విభాగంలో సుమారుగా నాలుగు వేల పైగా ఖాళీలు అనేవి ఉన్నాయి. ఒకవేళ నాలుగు వేలు కాకపోయినా minimum two thousand six hundred అనే దాన్ని కూడా ఫిలప్ చేస్తారని చెప్తున్నారు ఇక్కడ ఆర్థిక శాఖ. అంతేకాకుండా ఇక్కడ పదమూడు వేలు అనేవి మనకు ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నాయండి. పదమూడు వేలు థర్టీన్ థౌజండ్ పోస్టులు అనేవి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నాయంట. ఈ థర్టీన్ థౌజండ్ పోస్టులు అనేవి ఇగోండి హెచ్ఓడీలు ఇప్పటివరకే సుమారుగా నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు ఖాళీలను నిర్ధారించారు. వీటిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ మనకి ఏంటంటే రెండు వేల ఐదు వందల యాభై రెండు పోస్టులకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందంట జాబ్ క్యాలెండర్కి సంబంధించి. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అండి. అగ్రికల్చర్లో సుమారుగా మూడు వేలకు పైచిలుకు ఖాళీలు అనేవి ఉండగా వీటిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా రెండు వేల నాలుగు పోస్టులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వన్ చూసుకుంటే పంచాయతీరాజ్ శాఖలో సుమారుగా ట్వంటీ సిక్స్ థౌజండ్ పైగా అనేది రావచ్చు అని చెప్తున్నారు మనకి. అంతేకాకుండా ఇక మహిళా శిశు అండ్ విభిన్న సీనియర్ సిటిజన్స్ విభాగం ఏవైతే ఉందో అందులో రెండు వేల నాలుగు వందలు అనేవి ఉంటే అందులో పద్దెనిమిది వందల ఇరవై అనేవి నేరుగా ఖాళీలు అనేవి ఉంటాయి. సో ఎట్లా తిరిగైనా సుమారుగా చూసుకున్నట్లయితే పాఠశాల విద్యలు కలిపి ఇరవై నాలుగు భాగాలు కలిపి సుమారుగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే తొంభై తొమ్మిది వేల పోస్టులు అనేవి ఉంటున్నాయి అని చెప్తున్నారు. తొంభై తొమ్మిది వేల పోస్టులు. ఒకవేళ తొంభై తొమ్మిది వేల పోస్టులు కాకపోయినా ఇందులో సగం పోస్టులు ఇచ్చినా, ఒక యాభై వేల పోస్టులు ఇచ్చినా కూడా నిజంగా జాబ్ క్యాలెండర్ అనేది ఒక పర్ఫెక్ట్ మెగా జాబ్ క్యాలెండర్ అనేది అవుతుందండి. సుమారుగా వాళ్ళు చెప్పింది ఏంటంటే నైంటీ నైన్ థౌజండ్ వరకు అనేవి ఇప్పుడు ప్రక్రియ అనేది మేము చేపడుతున్నామని చెప్పారు, తొంభై తొమ్మిది వేల పోస్టుల వరకు. ఒకవేళ తొంభై తొమ్మిది వేల పోస్టుల్లో మినిమం వాడు ఒక యాభై వేల పోస్టులు ఇచ్చినా కూడా మనకి ఒక మెగా జాబ్ క్యాలెండర్ అనేది కరెక్ట్గా సిద్ధం చేస్తున్నట్టే.
సో ఈ డేటా మీకు ఇవ్వడానికి కూడా ప్రధానమైన కారణం ఏంటంటే, సో జాబ్ క్యాలెండర్పై ప్రభుత్వం చేస్తున్నటువంటి కసరత్తు అనేది ఒక ముందడుగుగా వెళ్తుందని చెప్పొచ్చు. ఇది మనకి మహా అయితే నవంబర్, ఇక నెక్స్ట్ ఇయర్ మనకి జనవరి. ఇప్పటికే మనం సోషల్ మీడియా అండ్ రకరకాలైనటువంటి యూట్యూబ్ ఛానల్, సోషల్ మీడియా వీటి ద్వారా మనం చూస్తున్నటువంటి అంశం ఏంటంటే, ప్రభుత్వానికి నిరుద్యోగుల యొక్క విన్నపాలు అనేవి ఏపాటికే వెళ్తున్నాయి. చాలా వరకు ప్రభుత్వాన్ని తాకే విధంగా కూడా మన నిరుద్యోగుల యొక్క విన్నపాలు అనేవి రోజు రోజుకి పెరుగుతున్నాయి. సో ఈ సందర్భంలో ఖచ్చితంగా మనకి ఈ తొంభై తొమ్మిది వేల పోస్టులు కాకపోయినా మినిమం ఇందులో ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటే ఒక యాభై వేల పోస్టుల వరకైనా సుమారుగా వచ్చే అవకాశం అనేది ఉంది. సో అత్యంత కీలకమైనటువంటి ఇక్కడ పోస్టులు ఏంటి అంటే మెయిన్ రెవెన్యూ అండి. సో రెవెన్యూలో ఒక పదమూడు వేల ఖాళీలు అనేవి ఉన్నాయి. సో ఇవే కాకుండా మీకు గతంలో కూడా ఒక పదకొండు వేల పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా ఇస్తామని అనౌన్స్మెంట్ చేశారు. చెప్తున్నా కదా, అలా ఇలా మనకి ఒక police department and revenue and Panchayati Raj ఇతర శాఖలు సుమారుగా అన్ని డిపార్ట్మెంట్స్తో కలుపుకుంటూ ఒకవేళ జాబ్ క్యాలెండర్ అనేది వచ్చినట్లయితే తొంభై తొమ్మిది వేల వరకు ఉండనున్నాయి అన్నారు పేపర్లో మనకి వేసిన ఇన్ఫర్మేషన్. ఈరోజు ఈనాడు పేపర్ చూసినట్లయితే నైంటీ నైన్ థౌజండ్ వరకు అనేది ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నారన్నారు. సో నేనేమంటున్నానంటే మినిమం నైంటీ నైన్ మాకు అవసరం లేదురా బాబు, కనీసం ఫిఫ్టీ థౌజండ్ అయినా ఖచ్చితంగా మాకు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో దీన్ని బట్టి అభ్యర్థులకి తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నాం. ఎందుకంటే మీరు ఆల్రెడీగా డిఎస్సి ఎగ్జామ్ చూసే ఉంటారు, ఈ మధ్యకాలంలో జరిగినటువంటి మరికొన్ని పరీక్షలు కూడా చూసే ఉంటారు. సో ఇమీడియట్గా నోటిఫికేషన్ ఇస్తున్నారు. నోటిఫికేషన్ ఇచ్చినటువంటి నలభై ఐదు రోజుల్లో ప్రిలిమ్స్ కండక్ట్ చేస్తున్నారు. అక్కడికి మరొక ఫార్టీ ఫైవ్ డేస్లో మనకి మెయిన్స్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసేయడం కంప్లీట్ అయిపోతుంది. ఇది గత గ్రూప్ టూ నుండి కూడా మనకి ఇట్లనే జరుగుతుంది. రీసెంట్గా మనకి దాన్ని ప్రూవ్ చేసింది ఎవరు అంటే డిఎస్సి ఎగ్జామ్ కూడా అట్లనే జరిగింది. నూట యాభై రోజుల్లో మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక మనం చెప్పేది ఏంటంటే ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోయినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇక ప్రిపరేషన్ పైన దృష్టి సారించాలి. దృష్టి సారించవలసినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్తున్నాం ఈ వీడియో ద్వారా. కాబట్టి విద్యార్థులుగా ఇక మనం పనిని మొదలు పెట్టవలసినటువంటి ఆవశ్యకత అనేది ఉంది. కాబట్టి వీటిని దగ్గర పెట్టుకుంటూ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఏమీ చేయలేము అనేటువంటి ఒక విషయాన్ని ఏ పాటికే ప్రజలకి అండ్ విద్యార్థిని విద్యార్థులకి అర్థమై ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చి ఇలా మన కళ్ళ ముందలే వెళ్ళిపోతుంది. అందులో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు హ్యాపీగా ఉద్యోగాలు చేసుకుంటారు. సెలెక్ట్ కాని వాళ్ళు మళ్ళీ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అనేది వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి. కానీ ప్రస్తుత సమాజంలో ఉండేటువంటి జీవన ప్రమాణం అనేది మారుతూ ఉంది రోజు రోజుకి. కాబట్టి ఈ సందర్భంలో పట్టు విడువనేటువంటి కసి అనేది విద్యార్థుల్లో ఉండాలి. సో ఆ దశగా జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఒక అప్డేట్ ఈరోజు ఎర్లీ మార్నింగ్ పేపర్ చదవగానే ఒక మంచి వార్త చదివాను అనేటువంటి ఒక ఉత్సాహం నా గుండెల్లో ఉన్నది. ఆ ఉత్సాహాన్ని మీతో పంచుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ జాబ్ క్యాలెండర్కి సంబంధించిన న్యూస్ పైన మీకు వీడియో రూపంలో రావడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మీకు వేరే వేరే Courses అనేవి డిజైన్ చేసి ఇప్పటివరకు ఆల్రెడీగా పెట్టుంటారు. సో విద్యార్థులకి ఇప్పటి నుండి నేను చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశము ఏమిటి అంటే, మీరు వాటిని అనేది ఇప్పుడు ప్రత్యేకంగా వాటిని చూసి మళ్ళా మోసపూరితమైనటువంటి ధోరణిలో ప్రవర్తించకండి. సో అప్డేటెడ్కి అనేది ప్రియారిటీ ఇవ్వండి. అప్డేటెడ్, సో అప్డేట్ ఏదైతే ఉంటుందో ఆ అప్డేటెడ్ వీడియో క్లాసెస్ అనేది మీరు కంపల్సరీగా ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఎప్పుడో రికార్డ్ చేసి లాస్ట్ గ్రూప్ టూ రికార్డ్ చేసి అవే సేమ్ యాజ్ it ఈస్గా వేసేటువంటి ఇవనే ఉంటున్నాయి. సో విద్యార్థులు ఈ వీడియో ద్వారా మరొక అంశం ఏంటంటే, అవేవో కొన్ని అరకొరక చదువు. కోర్ ఎక్కడైనా ఒకటేనండి, కోర్ ఎక్కడైనా ఒకటే, కోర్ కాన్సెప్ట్ అనేది ఎక్కడైనా ఒకటే. సో ఎక్కడ తీసుకున్న కోర్ కాన్సెప్ట్ ఒకటే. కానీ నేను ఇక్కడ ఏమి చెప్తున్నా అంటే, కోర్కి అనేది ఎంత ప్రాధాన్యత ఇస్తాడో అదేవిధంగా కరెంట్ అప్డేటెడ్ కూడా మీరు అంతే ప్రాధాన్యత ఇవ్వండి. కరెంట్ అప్డేట్తో కూడినటువంటి వీడియోస్ అనేవి ఏ ఒక్క ఇన్స్టిట్యూట్ నుండి అయినా మీరు తీసుకొని అప్డేటెడ్గా ఫాలో అవ్వాలి. సో ఆ దిశగా మా ప్రయాణం గత పదహైదు రోజుల నుండి ప్రారంభమైందండి. గత పదిహేను రోజుల నుండి కూడా చాలా అప్డేటెడ్ వీడియోస్ ఎప్పటికప్పుడు అనేది మేము డిజైన్ చేస్తున్నాం. సో అందులో భాగంగా పాలిటీ అనేది ఇప్పుడు రికార్డ్ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేసాం. సో ఈ పాలిటీ రికార్డ్ క్లాసెస్ కొంచెం లాంచ్ కూడా చేయడం అనేది జరుగుతుంది ఒక పది పదిహేను రోజులు కొన్ని రికార్డ్స్ కంప్లీట్ అయిన తర్వాత. సో ఈ రోజు నుండి మీకు లైవ్లో కూడా మ్యాక్సిమం అందుబాటులో ఉండే అవకాశం అనేది ఉంది. ఎందుకంటే కొన్ని వీడియోస్ రికార్డ్ రూపంలో ఉన్నాయి కాబట్టి వాటి ధైర్యంతో మనం ఏం చేస్తున్నామంటే ఆన్లైన్లో మీకు ఆఫర్ ఏంటంటే కొన్ని ఎంసీక్యూస్ కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తాం. సో ఇక్కడ మన ప్రిపరేషన్ అనే విధానం ఎలా ఉండాలి అనేది గుర్తుపెట్టుకోండి. సో గుర్తుపెట్టుకుంటూ ఒక్కసారి ఈ జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో ఆ జాబ్ క్యాలెండర్కి సంబంధించిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ విషయాన్ని పదే పదే చెప్తున్నా అంటే, మళ్ళా ఇన్ని ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది ఉండదు ఈ ప్రభుత్వంలో. ఎందుకంటే ఆల్రెడీగా ఉండేటువంటి ఉద్యోగాలను మనం ఏం చేస్తున్నాం, ఫిలప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మనం తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలు వస్తాయి అనేది కూడా ఒక కల ఒక విధంగా. అంటే ఇప్పుడు పదకొండు వేల ఉద్యోగాలు, అదేవిధంగా అక్కడ ఒక తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలు, సుమారుగా లక్షకు పైగా అంటున్నామండి. లక్షకు పైగా, మినిమం లక్ష కాకపోయినా నేనేం చెప్తున్నాను, ఒక యాభై వేల పైగా ఉద్యోగాలు అనేవి వస్తున్నాయి. ఇప్పుడు మెగా డిఎస్సి పదహారు వేల ఉద్యోగాలు వచ్చాయి, అవి కంప్లీట్ అయిపోయాయి. మళ్ళీ అదే మెగా డిఎస్సి రావాలి అంటే ప్రతి ఇయర్ కూడా డిఎస్సి ఇస్తారు కాబట్టి అన్ని పోస్టులు ఉండవు మనకి. కాబట్టి ఇక్కడ కూడా ఏంటంటే ఒక మెగా జాబ్ క్యాలెండర్ అండి ఇది. ఈ మెగా జాబ్ క్యాలెండర్లో సుమారుగా ఒక యాభై వేలు, అది మీకు మహిళా శిశు అనేటువంటి శాఖల్లో ఒక పద్దెనిమిది వందల ఇరవై ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఒక two thousand four hundred direct recruitment, D R అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి. మరి మూడు వేలలో రెండు వేల ఆరు నాలుగు వందల డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే మిగతా ఏంటంటే ప్రమోషన్స్ ఉంటాయి వాళ్ళకి. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఇరవై ఏడు వేల ఉద్యోగాలు అనేవి మున్సిపాలిటీలో చెప్పారు. సో ఇగోండి, పురపాలక అండ్ పట్టణాభివృద్ధి శాఖలో ట్వంటీ సెవెన్ థౌజండ్ అని చెప్పారు. కానీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎంత అని చెప్తున్నారు? Twenty three thousand. అంటే ఇరవై ఏడు వేలు ఉద్యోగాలు ఉన్నప్పుడు కూడా ఇరవై మూడు వేలు అనేవి మేము చేపడతామని చెప్తున్నారు. ఇక విద్యాశాఖలో సెవెన్ థౌజండ్ పోస్టులు అనేవి ఉన్నాయి. ఆ సెవెన్ థౌజండ్ పోస్టులో సుమారుగా మూడు వేలకు పైగా అనేది విద్యాశాఖలో అనేవి వస్తున్నాయి. అంటే రకరకాల డిపార్ట్మెంట్లు, అది మనకి డిఎస్సి అవ్వచ్చు, వేరేది అవ్వచ్చు మనకి. ఇక ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ అండి, మోర్ దెన్ చాలామంది పని చేయాలి, చాలామంది APPSC క్యాలెండర్ అంటేనే చూసేటువంటి ఉద్యోగాలు ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్. ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్లో సుమారుగా పదమూడు వేల ఖాళీలు ఉన్నాయి. సో ఇందులో మనకి డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా అయినా మనకి నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు ఖాళీలు అనేవి నిర్ధారించారు. సో ఇందులో రెండు వేల రెండు ఐదు వందల యాభై రెండు ఖాళీలు వచ్చే అవకాశం ఉంటాయి నేరుగా, అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చే అవకాశం ఉంటాయి. ఇలా మనం అన్ని శాఖలు చూసుకుంటే సుమారుగా ఒక ట్వంటీ ఫోర్ డిపార్ట్మెంట్స్ నుండి ఇంకా ఖాళీలు అనేది నమోదు చేయలేదు. ఇంకా అవి కూడా నమోదు చేస్తే హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి ఏంటంటే మనకి ఒక లెక్కకనే వస్తాయి. తర్వాత పోస్టుల వివరాలు వస్తాయి. ఈ యొక్క సంవత్సరం చివరి నాటికి అనగా డిసెంబర్ నాటికి ఈ పోస్టులు అనేవి కొలిక్కి వచ్చేటువంటి అవకాశం అనేది ఉంది. సో దీంతో నేను ఇస్తున్నటువంటి అభ్యర్థులకి మెయిన్ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఇంకా మీరు ఎవరైతే మొదలు పెట్టలేదో, ఆ ప్రిపరేషన్ మొదలు పెట్టలేదో ఆ ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఆ ప్రిపరేషన్ మొదలు పెట్టడమే కాకుండా దాన్ని ఒక వే ఆఫ్ మైండ్ ద్వారా, ఒక వే ఆఫ్ రూట్ మ్యాప్ ద్వారా అనేది ప్రిపరేషన్ ఏ పాటికే ప్రారంభించాలి. సో ఈ రోజు నుండి మనకి లైవ్ క్లాసెస్ కూడా జాబ్ క్యాలెండర్ని ఉద్దేశించి లైవ్ క్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ తొంభై తొమ్మిది వేల ఖాళీలు అంటున్నారు. నేరుగా నియామకాలు వచ్చే పోస్టుల్లో తొంభై తొమ్మిది వేల ఖాళీలు. సుమారుగా మనం ఏంటి ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అందులో కోరుకున్నా కూడా లైఫ్ సెటిల్ అయిపోతుంది ఈ సంవత్సరం మనకి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అభ్యర్థులు అందరూ కూడా జాగ్రత్త పడి మళ్ళీ ఆ general studies core syllabus common అమ్మ, మనకి కొన్ని సిలబస్ కామన్. ఇప్పుడు పాలిటీ అంటారా కామన్, పాలిటీ అనేది కామన్, హిస్టరీ అంటారా కామన్, హిస్టరీ అనేది కామన్. సో ఎకానమీ అంటారా, ఎకానమీలో మనకి కోర్ అనేది ఇంపార్టెంట్, కోర్ అనేది చదువుకోండి. ప్రజెంట్ ఎకానమీకి సంబంధించి కోర్ చదువుకోండి. ఇక ఎకానమీ తర్వాత మనకి చూసుకున్నట్లయితే ఇంకా సైన్స్కి సంబంధించినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, సైన్స్కి సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, లేదా జాగ్రఫీకి సంబంధించినటువంటి అంశాలు కానీ, ఈ ఐదు లేకంటే అయితే పేపర్ అయితే ఉండదు కదా. మీరు ఏ ఎగ్జామ్ రాసినా జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఈ ఐదుకు సంబంధించిన పేపర్ అయితే ఉండదు కదా. Polity, economy and history, S and T, geography, ఈ ఐదు సబ్జెక్టులు అయితే ఉంటాయి కదా. కాబట్టి మొదటగా నీ ప్రిపరేషన్ ఒక నోటిఫికేషన్ వచ్చేటప్పటికి ఇందులో ఒక రెండో లేదా మూడో ఒక నాలుగో సబ్జెక్టులనే కంప్లీట్ చేసుకోండి. సో ఇవి లేకంటే అయితే మనకి ఎగ్జామ్ అయితే ఉండదు కదా. ఇవి తీసి ఇంకా కొత్తగా సిలబస్ పెట్టరు కదా. ఆయా డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక పేపర్ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ దేవాదాయ శాఖ అనేది ఉంది మనకి. మనం చూస్తున్నాం ఒక పేపర్ అనేది హిందూ ఫిలాసఫీ పేపర్ అనేది ఉంటుంది. ఆ హిందూ ఫిలాసఫీ పేపర్ ఉంటూనే జనరల్ స్టడీస్ పేపర్ ఉంది కదా, మొదటి పేపర్ అనేది. మీరు జనరల్ స్టడీస్కి ఎందుకు అంత ప్రా ప్రాధాన్యత ఇవ్వలేకపోతున్నారు? జనరల్ స్టడీస్ మీద ఇప్పుడే మీరు ఎక్కువగా ఫోకస్ పెడితే రేపు prelims point of view and mains point of వ్యూలో మీకు చాలా ఈజీ అవుతుంది. సో అటువంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్తో జనరల్ స్టడీస్ వీడియోస్ అండ్ ఇంకా మనకి groups point of view videos అనేవి రీసెంట్గా మన పీపీఎస్ అకాడమీలో రికార్డింగ్ అనేది స్టార్ట్ చేసాం. ఈ రోజు నుండి లైవ్ క్లాసెస్ కూడా ఈ దిశగా అనేది మొదలు పెట్టబోతున్నాం. సో ఇలా జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి అనౌన్స్మెంటు మన పీపీఎస్ అకాడమీకి సంబంధించిన లైవ్ క్లాస్ అనౌన్స్మెంట్గా గుర్తించి టుడే ఈవినింగ్ నుండి మీరందరూ కూడా లైవ్కి అనేది అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఓకేనా? So thank you, thank you for all.